ముఖ్యంగా గమనించాలి, ఇది ఎవరి మీద ప్రేమ, అభిమానము, ఆప్యాయత, ద్వేషము, కోపం అనేది లేకుండా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు వేయడం జరిగింది. సారోళ్ళు కూడా ఎంత నీతి నిజాయితీతో వేసినారో అంత నీతి నిజాయితీగా మైకులోనే మార్కులు చెప్పేసినారు. ఎవరు వాళ్ళు ఎటువంటి దాపరికం లేకుండా. ఈ అందరి మార్కులు కూడా మళ్ళీ ఇప్పుడు గ్రూపులు ఉన్నాయి, ఇప్పుడు భజన గ్రూపులు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, దాంట్లో వెంటనే పెట్టేస్తాము. ఏ సార్ ఎన్ని వేసినాడు అనేది మీరు చూసుకోవచ్చు. టోటల్ మార్కులు మాత్రం ఇక్కడ చెప్పి మీకు వచ్చినటువంటి ప్రైజ్ మనీలు ఇవ్వడం జరుగుతుందండి. పుల్లగుమ్మి వారికి 282.5 మార్కులు, పర్దేపురం మల్లికార్జున స్వామి భజన మండలి వారికి 292.5 మార్కులు, హలో హలో. మొదటిగా పాల్గొన్నటువంటి పుల్లగుమ్మి వారికి వచ్చినటువంటి మార్కులు 282.5 మార్కులు, మల్లికార్జున స్వామి భజన మండలి పర్దేపురం వారికి 292.5 మార్కులు, గురుదోటి వారికి 279 మార్కులు, నక్కల్పల్లి వారికి 191.5 మార్కు, వడ్డేపల్లి వారికి సారీ అండి నక్కల్పల్లి వారికి 291.5 మార్కు, వడ్డేపల్లి వారికి 291.5 మార్కు. ఈ రెండు గ్రామాలు ఒకే అంత మార్కులు రావడం జరిగిందండి. వీరాపురం వారికి 288.5 మార్కులు, శనిగపల్లె వారికి 291 మార్కు, ఉయ్యాలవాడ వారికి 295 మార్కులు, ధర్మవరం వారికి 286.5 మార్కులు, మారుతి భజన మండలి పర్దేపురం వారికి హలో 295.5 మార్కులు అండి. మారుతి భజన మండలి
ఓకే ఓకే
మొదటి బహుమతి దాత అండి శాఖాపురము మరి రామకృష్ణ గౌడు పెద్దలు గౌరవనీయులు వారు మన గ్రామానికి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మనం శాలువాతో సన్మానం చేయడం జరిగింది. మొదటి బహుమతి అందుకోవడానికి శంకరాపురం వారు దయచేసి వేదికపైకి రావాలండి. ఇట్లా నిలబడండి. స్టేజ్ మీదనే ఎవరు ఉయ్యాలో ఎంచుకొని చూసుకొని పోండి. పోయినాక 2000 తక్కువ 1000 తక్కువ అని మాకు ఫోన్ చేయండి.
అదే అది వాస్తవం కరెక్ట్. అది
గట్టిగా చప్పట్లు కొట్టండి.
భజన మండలి పర్దేపురం వారు దయచేసి వేదికపైకి రావాలండి. రెండో బహుమతి దాత జోగులాంబ సీడ్స్.
వీడే గుండుగాడనా? స్నానం చేశాడు గుండుగాడు. రాత్రి చెట్టు కరెంట్ లేదు అసలు.
వాళ్ళ లైట్లు అన్నారు చెప్ప.
లైట్లు అంటే ఆర్పండి మీరు.
సార్
లైట్లు తీయండి, లైట్లు తీయండి, మీరు లైట్లు తీయండి.
లైట్ బంద్ చేయండి.
లేకుంటే రివర్స్ అని పెట్టుకోండి.
రెండో బహుమతి అండి మారుతి భజన మండలి పర్దేపురం వారు.
రివర్స్ పెట్టుకో.
మూడో బహుమతి అందుకోవడానికి ఉయ్యాలవాడ వారు. ఉయ్యాలవాడ వారు మూడవ బహుమతి అందుకోవడానికి దయచేసి వేదికపైకి రావాలి.
కృష్ణారెడ్డి.
వాళ్ళ ఫోటోలు పడతాయి.
ఓకే.
నీకు కాదు వాళ్ళకి, నీకు కాదు వాళ్ళకి.
ఓకే ఓకే.
మల్లికార్జున భజన మండలి పర్దేపురం.
నాలుగో బొమ్మతి వెంకటేష్ దుబ్బసవారి వెంకటేష్ గారు.
వెనకలో వచ్చినప్పుడు నువ్వైపోరా
వెంకటేష్
పర్దేపురమా?
ఊగబా ఎవరు
డబ్బులు చూసుకొని కిందికి దిగిపోండి.
అది కరెక్ట్ మరి.
మల్లికార్జున స్వామి భజన మండలి పర్దేపురం వారు ఒకసారి వారికి గట్టి క్లాప్స్ కొట్టాలని కోరుకుంటున్నాము. ఐదో బహుమతి అందుకోవడానికి వడ్డేపల్లి వారు దయచేసి ఒక వ్యక్తి వేదికపైకి రావాలండి.
ఆర్మన్ రామకృష్ణ ఆర్మోయిన్.
శ్రీకృష్ణ ట్రేడర్స్
దాతలు వచ్చేసి శ్రీకృష్ణ ట్రేడర్స్ బుడ్డరెడ్డిపల్లి వారు వేదికపైకి రావాలి. నక్కల్పల్లి వారు కూడా వేదికపైకి రావాలండి. అలాగే నక్కల్పల్లి వాళ్ళు ఎవరైనా ఉన్నారండి?
నేను చాలా గొప్పనరా.
నువ్వు చాలా ఆయన
ఆవు మరి ఆవు.
ఒకసారి దాతకి గట్టి క్లాప్స్ అండి.
8,000 రూపాయలు, అలాగే 5,000 రూపాయలు అండి. 5, 6 ప్రైజులు. 13,000 రూపాయలకు గాను నక్కలపల్లి వాళ్లకు 6,500, వడ్డేపల్లి వారికి కూడా 6,500. మరి అవి ఎవరికి ఇస్తున్నారో మీరు వాళ్ళకి గుర్తు పెట్టుకోండి, వాళ్ళతో వాళ్ళకి అందజేయండి. లేకుంటే మీరు కానీ తీసుకొని వాళ్ళకి గొప్ప చెప్పండి. వాళ్ళు ఎవరు వేరే గ్రామాలు రావడం లేదు మరి వాళ్ళు. ఓకేనండి, ధన్యవాదాలు. మరి వారి గురువులు చక్కటి గురువులు అంటే అలా ఏముండదు, ఎవరు వాళ్ళకి బాధ్యతగా ముట్ట చెప్తారు. బహుమతి వచ్చేసి 4,016 రూపాయలండి. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. శనగపల్లి వాళ్ళు కూడా మరి చక్కగా అద్భుతంగా చేయడం జరిగింది. ఆటో చంద్రన్న గారు దాత దయచేసి ముందుకు వేదికపైకి రావాలని కోరుకుంటున్నాం. అలాగే 8వ బహుమతి అందుకోవడానికి వీరాపురం వారు 8వ బహుమతి అందుకోవడానికి వీరాపురం వారు ఎవరైనా ఉంటే దయచేసి రావాలండి. పెద్దలు గౌరవనీయులు తిరుపతి రెడ్డి గారు వేదికపైకి రావాలండి. అలాగే 9వ బహుమతి అందుకోవడానికి ధర్మవరం వారు వేదికపైకి రావాలండి. ధర్మవరం వారు వేదికపైకి రావాలి. బుడ్డరెడ్డిపల్లి వారు దయచేసి వేదికపైకి రావాలి. రాగప్ప గారు అందుకోవడానికి పుల్లగుమ్మి వారు వేదికపైకి రావాలండి. 10వ బహుమతి అందుకోవడానికి పుల్లగుమ్మి వారు. మరి ఉదయం నుంచి పుల్లగుమ్మి వారండి. రమేష్ గౌడ్ గారు దయచేసి ముందుకు రావాలి. రమేష్ గౌడ్ లేకుంటే ఆయన ఎవరికి ఇస్తే వాళ్ళకి కాదు. మరి ట్రావెల్ ఆటో ఛార్జీల నిమిత్తము 1000 రూపాయలు కమిటీ వారు నిర్ణయించి ఇవ్వడం జరిగిందండి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కృష్ణ
గోపాల గోవింద కృష్ణ తాండవ కృష్ణ మురహర కేశవ గిరిధర భవహర హే భక్త మందార.
కృష్ణ తాండవ కృష్ణ మురహర కేశవ గిరిధర భవహర హే భక్త మందార.
చాణూరమర్దన ఇందిరా రమణ
చాణూరమర్దన ఇందిరా రమణ
రాజీవదల నయన రాధా మనోహర.
రాజీవదల నయన రాధా మనోహర. కృష్ణ తాండవ కృష్ణ మురహర కేశవ గిరిధర భవహర హే భక్త మందార.
వసుదేవనందన వారి జాలోచన పరమ పురుష.